ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకున్నట్టుకు 30 దేశాలలోని బలహీన వర్గాలకు ఆహారం మరియు రోజువారీ అవసరాలు అందించబడును. దేవుని సంఘం ప్రపంచ పరిచర్య సంస్థ జనరల్ చైర్మన్ పాస్టర్ జూ చియోల్ కిమ్ ఇకపై దేవుని సంఘం అని పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా మన పొరుగువారి జీవితానికి ఆశను అందించుటకు ప్రపంచవ్యాప్తంగా హోల్డ్ హోప్ ప్రచార కార్యక్రమాన్ని ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం జ్ఞాపకార్థం నిర్వహించారు. హోల్డ్ హోప్ అనే అర్థాన్ని కలిగి ఉన్న ఈ ప్రచార కార్యక్రమాన్ని 5వ తేదీన హైదరాబాద్లో కూడా జరిగింది. దేవుని సంఘ విశ్వాసులు హైదరాబాద్ కమ్యూనిటీ హాల్ను సందర్శించి 25 సెట్ల ఆహారమును పంపిణీ చేశారు. ప్రతి డబ్బాను 3 కిలోల బియ్యం, 3 కిలోల కందిపప్పు, 3 కిలోల చక్కెర, 5 కిలోల పిండి మరియు 1 లీటర్ నూనెతో జాగ్రత్తగా నింపారు. ఈ కార్యక్రమానికి దేవుని సంఘ ప్రతినిధులు మరియు Embassy Development Corporation ex chairman Taduri Srinivas పాల్గొని సమాజాన్ని తల్లి ప్రేమతో మేల్కొలుపుతూ పేద ప్రజలకు ఆహార సామాగ్రి ద్వారా పొరుగువారి పట్ల ప్రేమను కనబరుస్తున్న World Mission Society Church of God ఒక అద్భుతమైన సంఘమని ఆయన పేర్కొన్నారు.
అనుకుంటున్నారా ఏమన్నా 2 నిమిషాలు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పవచ్చు.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లనే అప్పుడప్పుడు కలుస్తూ మాకు ఏదో ఒక విధంగా సాయం చేయాలని అనుకుంటున్నాం.
దేవుని నామానికి వందనాలు. మీ అందరికి మా వందనాలు. మీరు మాకు సహాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు. ఫస్ట్ వందనాలు, లెక్కలేని వందనాలు. మాకు వీళ్ళందరికీ ఎవరికి దేవుని గురించి తెలియకుండా వీళ్ళు ఇట్లున్నారు. నాకు సాధన నేను ఏం చెప్పలేను. మీరు చెప్పినందుకు ఇంత కొంచెం తెలుసుకున్నారు. దేవుని నామానికి.